హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇక ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే ఇల్లు శుభ్రం చేసుకొని ఇలా గుమ్మం ముందు అయితే ముగ్గు పెట్టేస్తున్నాను అనమాట. అసలు చాలా రోజులు అవుతుందండి నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేయక, దాదాపు 10 డేస్ అవుతుందన్నమాట. ఈ వీడియో షూట్ చేసి దాదాపు 1 వీక్ అవుతుంది. నాకు ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైమే లేదనమాట. అన్ని షార్ట్ వీడియోలు అయితే అప్లోడ్ చేసి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి, లాంగ్ వీడియోస్ నాకు ఎడిటింగ్ చేయడానికి అసలు టైమే సరిపోవట్లేదు అనమాట. అసలు నేను వీడియో షూట్ కూడా చేయట్లేదు ఈ మధ్య. లాంగ్ వీడియోస్ అన్నీ షార్ట్ వీడియోలే షూట్ చేస్తూ ఉన్నాను. ఏంటి స్వప్న అంత బిజీ ఉన్నావా, వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయలేకపోతున్నావా అని మీకు అనిపించవచ్చు. నాకైతే ఈ మధ్య ఎందుకో మంచిగా రీచ్ రావట్లేదు కదా, సో అందువల్ల వీడియోస్ కరెక్ట్గా అప్లోడ్ చేయాలనిపించట్లేదు అనమాట. అందుకే నేను వీడియోస్ అయితే ఎక్కువ అప్లోడ్ చేయట్లేదు. దాదాపు 10 డేస్ పైన అవుతుందన్నమాట నేను ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేసి. మళ్ళీ ఈరోజు సండే vlog అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే ఇక్కడ చికెన్ కర్రీ అలాగే మినపవడలు అనమాట. నేను చేస్తుంటే మా వారు నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో నేను చేస్తానని చేస్తున్నారు. ఇక మా వారు అయితే మినపవడలు చూడండి వాళ్ళు చేస్తున్నారనమాట. ఆయిల్ వేసేటప్పుడు నాకు చాలా భయం వేస్తుంది, వీటిని అటు ఇటు తిప్పేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ వేసేటప్పుడు కొంచెం హైట్లో నుంచి ఆయిల్ అయితే వేసేస్తున్నారు. ఎక్కడ పైన పడిద్దో అయితే అంటుంటే నీకు ఎందుకు అంత భయం, నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి నేను చేస్తాను, వీడియో ఎందుకు తీస్తున్నావు, అసలు వీడియో తీయొద్దని కోప్పడుతున్నారనమాట. ఏం కాదు వీడియో తీస్తే ఏమవుతుంది అయితే చెప్పేసాను. అంటే మా వారికి వంటలు బాగా వచ్చనమాట, చాలా టేస్టీగా చేస్తారు. నిజానికి నాకు వంటలు నేర్పించింది కూడా మా వారే అనమాట. ఇది సీక్రెట్, ఎవరికి చెప్పకండి. మా అమ్మ దగ్గర కొన్ని నేర్చుకుంటే మా హస్బెండ్ దగ్గర కొన్ని నేర్చుకున్నాను అనమాట. అలాగే యూట్యూబ్ బాబాయ్ వల్ల కూడా కొన్ని నేర్చుకున్నాను. ఇక్కడైతే ఇంకా మినపవడలు చేయటం అయిపోయిన తర్వాత పిల్లలకైతే వేసిస్తే తింటున్నారు కూర్చొని. తర్వాత వచ్చేసి ఇంకా మినప బొండాలు అయితే చేశారనమాట. ఇవి కూడా టేస్ట్ సూపర్ ఉంటాయి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేసి చక్కగా ఇలా మినప బొండాలు అయితే చేశారు. ఇంకా మా వారిని అయితే వెళ్ళి తినమన్నాను, నువ్వు కూడా రా అని అయితే అంటున్నారనమాట. ఇక నేను కూడా ఫైనల్ టచ్ అయితే అలా కొత్తిమీర చల్లేసి మొత్తం తీసుకొచ్చి హాల్లో పెట్టేసి చక్కగా కూర్చొని తింటున్నాం అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. మా వారు అంటున్నారు నువ్వు ఎప్పుడైనా ఇట్లా మినప వడలు చేసావని అయితే అంటున్నారనమాట. అంటే సైజ్ అండి, మా వారు చేసేవి కొంచెం పెద్ద సైజులో, నేనైతే చిన్న చిన్నవి చేస్తానమాట. మా ధనుష్ అయితే అది ఒకటి తినేసాడు, ఇంక నాకు వద్దని అయితే అంటున్నాడు అనమాట. ఓకే అండి, ఇక తినేసిన తర్వాత నేనైతే కిచెన్లో సామాన్లు అన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి, తోమాల్సినవన్నీ పెట్టేసి, ఇక కొన్ని వాటర్ అయితే పోసి క్లీన్ చేసేస్తున్నాను. ఇది స్టవ్ వచ్చేసి గ్లాస్ అది కదా, వేడిగా ఉన్నప్పుడు వాటర్ పోయకూడదు అంటారు. వేడిగా ఉన్నప్పుడు వాటర్ పోస్తే ఆ గ్లాస్ అనేది పగిలిపోద్దంట. ఇది క్లీన్ చేసేటప్పుడు నాకు కొంచెం భయం అనమాట. ఎందుకంటే నాకు వంట పూర్తవగానే వెంటనే క్లీన్ చేయటం అలవాటు కదా, ఇది వేడిగా ఉంటే మళ్ళీ ఏమన్నా ఇద్దేమోనని కొంచెం కంగారు పడుతూ ఉంటాను. ఇక తర్వాత వచ్చేసి మిషన్లో బట్టలు అయితే బెడ్షీట్స్ వేసానండి ఫస్ట్. ఇంకా బెడ్షీట్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఆరేద్దామని వచ్చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే పార్కుకి వెళ్ళి ఇప్పుడే వచ్చేసారనమాట.
వచ్చేసి చక్కగా ఒక బెడ్రూమ్లో కూర్చొని ఇంకా వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారు. ఏం చేస్తున్నారు అని అంటే ఆడుకుంటున్నాం మమ్మీ, మేము ఏం చేయట్లేదని అయితే అంటున్నారనమాట. వాళ్ళు ఎలా ఆడుతున్నారు ఏంటనేది మీకు తర్వాత చూపిస్తాను చూడండి. నాకు డబల్ డబల్ పని పెట్టారనమాట, ఆడుకోవటం ఏమో కానీ. ఇక ఇక్కడైతే నేను బెడ్షీట్స్ ఆరేసిన తర్వాత బట్టలు ఉంటే అవి కూడా అయితే ఇంకా మిషన్లో అయితే వేసేసాను అనమాట. నాకైతే ఊరెళ్ళాల్సిన పని ఉండి ఊరైతే వెళ్ళాను అనమాట. ఊరెళ్ళినప్పుడైతే ఇంకా ఫ్లిప్కార్ట్లో అలాగే మీషోలో కొన్ని శారీస్, డ్రెస్సెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. అవైతే నేను ఊరు వెళ్ళినప్పుడే వచ్చినాయి అనమాట అన్నీ ఒకటేసారి. వాళ్ళకి అడ్రస్ చెప్పలేక అలాగే అంటే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు మా వారు ఆర్డర్ పెడుతూ ఉంటారు, నేను ఎప్పుడు ఫ్లిప్కార్ట్, మీషో యూస్ చేయను అనమాట. ఇంకా ఎప్పుడూ కాదులండి, ఇంతకుముందు యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు యూస్ చేసేదాన్ని, ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉండేదాన్ని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా అటు జోలి పోలేదనమాట, యూట్యూబ్ వర్క్ తోటే సరిపోతూ ఉండేది. ఇంక ఇప్పుడు నేను మళ్ళీ ఆర్డర్ పెట్టేశాను అనమాట. అడ్రస్ మారింది కదా, వాళ్ళకి అడ్రస్ చెప్పేసి ఇంక నేను లేను కదా, మా ఫ్రెండ్కి ఫోన్ చేసి మా ఫ్రెండ్ని తీసుకోమన్నాను అనమాట. మా ఫ్రెండ్ తీసుకుంది. ఇంకా అలాగే ఇంకా మళ్ళీ ఈవినింగ్ అయితే వచ్చేసారనమాట. మా వారికి కూడా చెప్పాను, ఎన్ని ఆర్డర్ పెట్టావని అంటున్నారనమాట మా వారైతే. ఎన్ని రెండో మూడో పెట్టిందంటే అన్నీ ఈరోజే వచ్చినాయి ఇలా అని అయితే చెప్పేశాను అనమాట. మనం ఉన్నప్పుడు రావచ్చు కదా, లేనప్పుడే వస్తారబ్బా వీళ్ళు ఏంటో అనేది అనిపించింది. ఊరు వెళ్ళినప్పుడు కాకపోతే నెక్స్ట్ డే రావచ్చు కదా. ఏంటో మన టైం ఎప్పుడు అట్లనే ఉంటుంది. పర్లేదు, మా ఫ్రెండ్ అయితే తీసుకుంది, అలాగే మా వారైతే తీసుకుని వాటిని జాగ్రత్తగా పెట్టారనమాట. ఇక తర్వాత అయితే ఇక్కడ నేను గిన్నెలు అయితే తోమేస్తున్నానండి. వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను, షార్ట్ వీడియోలు చూడండి. అలాగే నేను తీసుకున్న శారీస్, డ్రెస్సెస్ అయితే షార్ట్ వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. వాటి లింక్స్ మీకు కావాలంటే కమ్యూనిటీలో ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. లింక్ అంటే కమ్యూనిటీ పోస్ట్ అనేది ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, ఓకేనా. ఇంకా చక్కగా ఈరోజు ఇక్కడైతే నేను గిన్నెలన్నీ తోమేస్తాను అనమాట. ఒకసారి పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దామని ఇంకా వాళ్ళని పిలిచాను అనమాట. వాళ్ళు అయితే బయటకు వచ్చేసారు. రూమ్ చూడండి ఎట్లా చేశారు, పేపర్స్ అన్నీ కట్ చేసి ఏమేం చేశారో అసలు. అవి ఏమైనా పనికొచ్చే కట్ చేశారంటే లేదు వేస్ట్ అని అయితే చెప్పారనమాట. అంటే ఎప్పుడూ కూడా పేపర్స్ అలా కట్ చేయొద్దని అయితే చెప్పేశాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ మా వారైతే అక్వేరియం అయితే క్లీన్ చేశారనమాట. ధనుష్ అయితే ఫిషెస్ అయితే వేస్తానని గోలగోల చేసేస్తున్నాడు. ఇవాళ వీడియో అయితే ఇంతే అండి. వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.